ఆయన ఏం చెప్తాడంటే ఎక్కడ కూడా నేను ఒక్క రూపాయి తీసుకోలేదని అంటాడు. ఆయన ఎన్నికల్లో నామినేషన్ వేసేటప్పుడు ఆయన ఆస్తి దాదాపు 1.5 కోట్ల రూపాయల ఆస్తి ఉందని చెప్పినాడు. ఈరోజు ఒక దాదాపు 7 నెలల కిందట సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కూర్చొని నా ఆస్తి అంతా 150 కోట్ల రూపాయలు ఇవ్వండి, నేను అంతా ఇచ్చేస్తాను అంటాడు. ఆయన ఆస్తి 1000 కోట్ల రూపాయలు. ఆ 150 కోట్లు ఎట్టొచ్చింది? ఏం చేసినావు? అంతా అక్రమంగా, దుర్మార్గంగా, దోపిడీతనంగా సంపాదించిన డబ్బు తప్పక నీ పైడిపాలెం దగ్గర నుంచి నువ్వు తీసుకొని వచ్చింది కేవలం ఏదో కొన్ని లక్షల రూపాయలు మాత్రమే. ఈరోజు వేల కోట్ల రూపాయలు ఎట్లొచ్చింది నీకు? ప్రజల సంపాదన. నువ్వు 2019 వరకు నువ్వేమి మామూలు మనిషివే, మామూలు ఎమ్మెల్యేగానే ఉన్నావు. 2014లో ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా 2019 వరకు మామూలుగా ఉన్నావు. 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిందో నానా రకంగా ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలుగా విపరీతంగా డబ్బులు సంపాదించి 1000 కోట్ల రూపాయలకు నువ్వు చేరుకున్నావు. ఎక్కడ కూడా భూములు కానీ, పేదల యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన భూములు ఇవన్నీ ఎన్నో భూములు రాకపోవడం జరిగింది. నువ్వు పక్కన ఉంటే వాడు పక్కన ఇచ్చి నీకు భూమి ఇచ్చిపోవాల్సింది. ఒక పేదోడు ఎక్కడైనా నువ్వు పేదోని భూమి పక్కన నువ్వు కొంటే ఆ పేదోడు నువ్వు అడిగిన ధరకి ఇచ్చిపోవాలా. ఇప్పుడు విపరీతంగా చుట్టుపక్కల ప్రొద్దుటూరు ఎక్కడ చూసినా కొన్ని వందల ఎకరాల్లో అతనికి భూమి ఉంది. ఎక్కడొచ్చింది నీకు భూమి ఎంత? విపరీత దోపిడీ చేసి ప్రజల డబ్బునంత దోచిపారేసి నువ్వు ఆస్తులు విపరీతంగా కొనుక్కున్నావు. మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 43,000 కోట్ల రూపాయల సిబిఐ గారు విచారణ చేసి ఈ వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారి టైంలో 43,000 కోట్ల రూపాయలు నువ్వు అక్రమ సంపాదన చేసి సాక్షి పత్రిక, సాక్షి అన్ని నువ్వు ఇవన్నీ ప్రెస్ గీస్ అంతా ఏర్పాటు చేసుకున్నావు. టీవీ ఉంది, పత్రిక ఉంది, ఎన్నో రకాలైన 43,000 కోట్ల రూపాయల ఆస్తులు నువ్వు దోచుకున్నావని చెప్పి సిబిఐ వాళ్ళు నీ మీద ఛార్జ్షీట్ పెట్టడం జరిగింది. ఆ ఛార్జ్షీట్ పెట్టిన తర్వాత నువ్వు 16 నెలలు జైల్లో ఉన్నావు. వచ్చినప్పటి నుంచి కూడా మళ్ళీ నువ్వు ఎంపీగా ఉంటాడు. తర్వాత నీ చెల్లెలు, మీ తల్లి నీ కోసము నువ్వు ముఖ్యమంత్రి కావాలని వాళ్ళు పాదయాత్ర చేసి 3500 షర్మిలమ్మ పాదయాత్ర చేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలు చేసి ఆ అమ్మాయి నువ్వు జైల్లో ఉండబడినా కూడా నీకు ఓట్లు వేయాలా, మా అన్నను గెలిపించాలనేది ఆ అమ్మ ప్రయత్నం చేస్తే ఈ పొద్దు చెల్లెళ్ళు దూరంగా పెట్టినావు. ఆస్తి పంపకాల్లో ఆ అమ్మకు న్యాయబద్ధంగా మీ తండ్రి కాలంలో ఉండబడిన ఆస్తిలో సగం ఆస్తి ఇవ్వాల్సింది ఆ అమ్మకు ఇవ్వడంలే. నీ తల్లిని కూడా దూరం పెట్టినావు. నువ్వు ఇప్పుడు విపరీతంగా ఎక్కడ చూసినా దోపిడీలు, ప్రజలను దోచుకోవడము, మనుషులను చంపడము. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే ఒక వ్యక్తిని కూడా చంపడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురికి కాళ్ళు చేతులు ఇరగొట్టడం కూడా జరిగింది. ఈ మాదిరిగా దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ఇటువంటి దుర్మార్గపు పరిపాలనకు భూములకు సర్వే, మన భూములకు పాస్బుక్ ఇచ్చేదానికి ఆయన పాస్బుక్ ఆయన ఫోటో ఉంటుంది. నీకు రాయి మీద జగన్మోహన్ రెడ్డి పేరు ఏంటి? నీ యొక్క దాహము? మా పొలాలు, మా భూమి, మా పాస్బుక్, మా భూములు, దాంటి మీద నీ పేరు ఎందుకు? పాస్బుక్ మీద నీ ఫోటో ఎందుకు? ఇవన్నీ ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. రాబోయే కాలంలో ఈ భూములైనా మాకుంటాయా లేదా? ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఎవరి పేరుతో ఉండబడిన వాళ్ళ భూములన్నీ వాళ్ళ పేరుతో ఉన్నాయా లేదా, మా పేరుతో ఉన్నాయా లేదా అనేది మా 6 నెలలకు ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గంలో పరిపాలన, చంద్రబాబును కూడా 52 రోజులు జైల్లో పెట్టించారు. చాలా కేసు అది. అయితే ఎందుకు జైల్లో పెట్టినారంటే ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి వాళ్ళను జైల్లో పెట్టించడం జరిగింది. కాబట్టి అన్ని రకాల ఈసారి ప్రజలకు మంచి ఆంధ్రప్రదేశ్ అయిన రాష్ట్రం ఏర్పడాలా అని అంటే మరొకసారి మనం చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుంటే మనకు రాజధాని ఏర్పడుతుంది. అన్ని రకాల ఇప్పుడు జరిగేటి అన్నీ కూడా జరుగుతుంటాయి. కొంతమంది చెప్తుంటారు మీకు తెలుగుదేశానికి ఓట్లేస్తే పాస్బుక్ మన పెన్షన్లు రావు ఇవన్నీ నేను చెప్తుంటారు. ఎంత బట్టి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పాతవన్నీ కొనసాగిస్తూనే ఉంటుంది తప్పక తీసేయడం అంటూ జరగదు. కాబట్టి ఈరోజు నంగనూరుపల్లి గ్రామంలో సుమారు 50 కుటుంబాల పార్టీలో చేరిన వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ అత్యధిక మెజారిటీలో ఈ నంగనూరుపల్లి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తాయని నేను ఆశిస్తున్నాను. దానికి అనుగుణంగా అందరూ చాలామంది కూడా ఈ తెలుగుదేశం పార్టీ చేరేదానికి అంతా సంసిద్ధులయ్యి అందరూ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. అందరికీ నమస్కారం.